Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
Shri విద్యా గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. మహాదేవం త్రినయనం భస్మోద్ధూలిత విగ్రహం చిన్ముద్రిత కరాంభోజం దత్తాత్రేయం నమామ్యహం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొట్టమొదటి గ్రహణంగా మనం ఈ యొక్క చంద్రగ్రహణాన్ని అభివర్ణించవచ్చు. ప్రధానంగా ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి విషయం, అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గ్రహణం వచ్చిందంటే చాలు కొత్త పిల్ల కొడుకు పొద్దెరగడు అనేటటువంటి విధానంలో నడుస్తున్నటువంటి పోకడ అధికమైంది కనుక ప్రధానంగా కొద్దిగా ముందుగానే ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీరు పరిపూర్తిగా విషయాన్ని అర్థం చేసుకుంటారు అని, ఏ విధమైన నియమ నిబంధనలు ఉండాలి, తీసుకోవాలి అనేటటువంటిది గ్రహిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది అని అనే అభిప్రాయం ఉంటే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రధానంగా మీరు పూర్తిగా వీడియోను చూస్తే తప్ప విషయం అర్థం కాదు గనక పూర్తిగా వీడియోను చూసేటటువంటి ప్రయత్నం చేయండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం, అంటే ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం భార భారత కాలమాన పరిస్థితులను అనుసరించి రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం దృగ్గణిత ఆధారంగా పూర్వాభాద్ర నక్షత్ర కుంభరాశిలో రాహుగ్రస్తం సంపూర్ణ చంద్రగ్రహణం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో ఆసియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, యూరప్, ఐరోపా వీటి యొక్క ప్రాంతాల్లోనూ, ప్రత్యేకంగా భారతదేశంలో ముఖ్యమైనటువంటి అన్ని పట్టణాల్లోనూ కనిపిస్తుంది. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు కొద్దిగా ఎర్రగా ఉంటాడు కనుక ఈ కారణంగా ఈ గ్రహణానికి బ్లడ్ మూన్, రెడ్ మూన్ అనేటటువంటి పేర్లు ఖగోళ శాస్త్రవేత్తలు పెట్టారు అనేటటువంటిది ఇందులో మనం గ్రహించుకోవలసినటువంటి విషయం. ఇది యథార్థంగా గ్రహణం అంటేనే ఖగోళంలో ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం కుంభరాశిలో పడుతుంది. ప్రధానంగా ఈ కుంభరాశి వారు కర్కాటక, మీన, వృశ్చిక రాశుల వారు చూడకూడదు అనేటటువంటిది గ్రహణ నియమంగా ఆచారంగా పూర్వం నుంచి వస్తున్నటువంటిది. ఈ రాశుల వారు గ్రహణ శాంతులు అనేటటువంటివి చేయించుకోవడం మంచిది. గ్రహణ నియమాలు పాటించాలి అనుకునేటటువంటి వారు ఏడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషముల లోపు అనేటటువంటి విధానంలో ప్రధానంగా తిథి కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి వారు ఉదయం పదకొండు గంటల లోపులో ఈ యొక్క కాల కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు వృద్ధులు కానీ లేదా బాలింతలు కానీ ఇంకా పిల్లలు కానీ ఆరోగ్యపరంగా ఉండేటటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు కానీ ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంకాలం లోపు భోజనాలు ముగించుకోవడం, అంటే తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారాలు తీసుకోవడం చాలా ఉత్తమము అనేటటువంటిది గ్రహించగలుగుతారు. ఎందు గురించి అంటే రెండు మూడు గంటల్లో ఆహారం జీర్ణం అవుతుంది కనుక గ్రహణ సమయానికి ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఈ గ్రహణం మేష, వృషభ, కన్య, ధనస్సు రాశి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని, అలాగే మిథున, సింహ, తుల, మకర రాశి వారికి మధ్యమ ఫలితాలను ఇస్తుంది అని, కుంభ, కర్కాటక, వృశ్చిక, మీన రాశుల వారికి దుష్ఫలితాలను కలిగించేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి అని మనకి ఈ యొక్క గ్రహణ ఫలితం అనేటటువంటిది చెప్తోంది. ఇక గ్రహణం స్పర్శాకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి, ఉన్మీలన కాలం అనేటటువంటిది ఉంటుంది, అది పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యకాలం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకి, నిమీలన కాలం అనేటటువంటిది పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు, అలాగే మోక్షకాలం అనేటటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు. అంటే సోమవారం రోజు ఆంగ్ల మాన ప్రకారంగా ఎనిమిదవ తేదీ ఉదయం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి, ఇక ఆదివారం రోజున రాత్రి అని మనకి శాస్త్ర ప్రకారంగా చెప్పుకోవాల్సి వస్తే ఏడో తారీఖు అర్ధరాత్రి సమయం, ఏడో తారీఖు రాత్రి, ఎనిమిదో తారీఖు తెల్లవారితే ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు గ్రహణ కాలం, మోక్షకాలం అప్పటికి సమాప్తం అవుతుంది అనేటటువంటిది గ్రహించగలుగుతారు. మొత్తం మీద ఈ గ్రహణం సుమారుగా మూడు గంటల యాభై నిమిషాల కాలం ఈ గ్రహణం ఉంటుంది. చంద్రగ్రహణం పూర్వాభాద్ర నక్షత్రంలోను ఆ సమయానికి సంబంధించినటువంటి దాంట్లో అంటే ప్రారంభ సమయానికి ఉండేటటువంటి సమయం దగ్గర నుంచి వృషభ మిథున లగ్నాలకు సంబంధించినటువంటిది పడుతుంది గ్రహణానికి సమయంలో. అలాగే ఆ లగ్నాల్లో ఉండడం చేత కుంభరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలైనటువంటి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది కలుగుతుంది.
అందుగురించని ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చంద్రగ్రహణ సమయంలో వృషభ మిథున లగ్నాలకు సంబంధించినటువంటి వారి మీద దోషం ఉంటుంది కాబట్టి పైన ఉదాహరించబడినటువంటి నక్షత్రాల వారు కానీ, రాశి లగ్నాలకు సంబంధించినటువంటి వారు కానీ జప దానములు చేయించుకోవడం వలన దోష పరిహారం అనేటటువంటిది జరుగుతుంది అని చెప్పచ్చు. ఎప్పుడైనా సరే గ్రహణం ఏ రాశిలో అయితే పట్టిందో అది జన్మరాశి అవుతుంది. ఆ రాశి నుంచి ఆ రాశికి చతుర్థ, అష్టమ, ద్వాదశ రాశుల వారిపై విశేషమైనటువంటి దోష ప్రభావం చూపిస్తుంది అనేటటువంటిది గ్రహణ విషయాల నిమిత్తంగా చెప్పినటువంటి శాంతి ప్రక్రియలు కనుక ఈ రాశుల వారు కూడా ప్రధానంగా జప హోమ దానములు ఆచరించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ లోపల కొంతమంది రకరకాలుగా అనుకోవచ్చు, ఈ దానాలు జపాలు చెప్పడానికి గ్రహణాలు చెప్తున్నారు అని. ఎప్పుడైనా సరే దానం ఇవ్వడం వలన దోషం పోతుంది కనుక, అంతే తప్ప ఇది మనకే చెయ్యాలి వీళ్ళకే చెయ్యాలి అనేటటువంటిది కాదు. చంద్రగ్రహణానికి మన ధర్మశాస్త్ర ప్రకారంగా మూడు ప్రహారములు అంటే సుమారుగా తొమ్మిది గంటల వేధ అనేటటువంటిది ముందుగానే ప్రారంభమవుతుంది కనుక ఇందాక చెప్పినట్లుగా పదకొండు గంటల లోపులో యథావిధిగా ఆబ్దికాది కార్యక్రమాలు, భోజనాది కార్యక్రమాలు ఆచరించవచ్చు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు మాత్రం కొద్దిగా సాధ్యమైనంత వరకు ఎంతవరకు కుదిరితే అంతకాలం, అంటే మూడు ముహూర్తకాలాలు మాత్రమే వేద మందు ప్రారంభమవుతుంది కనుక, అంటే యామం ప్రారంభమవుతుంది కనుక మన లెక్క ప్రకారంగా రాత్రి ఏడు గంటల లోపు తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారాలు తీసుకోవడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు రాత్రి ఏడు దాటిన తర్వాత నిద్రకు ఉపక్రమించడం చాలా మంచిది. ఆ యొక్క కిరణాలు మన మీద పడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకా నక్షత్ర ప్రమాణాలు దృగ్గణిత ప్రకారంగా కొంతమంది చెబుతున్నటువంటివి, శతభిష నక్షత్రంలో ఇది దోషం పడుతోంది, ఇంకేదో ఇలా జరిగిపోతాయి, ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసేటటువంటి వీడియోలు కొంతమంది చేశారు అనేటటువంటిది కూడా చెప్పుకొని వచ్చారు. ప్రధానంగా దృగ్గణిత ప్రకారంగా దృగ్గణితానికి సంబంధించిన పంచాంగాల ఆధారంగా చూసినట్లయితే శతభిష నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి వెళ్ళిపోతుంది. మరి గ్రహణం ప్రారంభమయ్యేటటువంటిది తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం, శతభిషం వెళ్ళిపోయి పూర్వాభాద్ర నక్షత్రం వస్తుంది కనుక పూర్వాభాద్ర నక్షత్రంలో పడుతుంది. ఇంకా కొంతమంది రాసినటువంటివి ఏంటయ్యా అంటే ఇది రాహుగ్రస్తమా కేతుగ్రస్తమా అనేటటువంటి విషయం నిమిత్తంగా కొంత పంచాంగాల్లో రాశారు అనేటటువంటిది చూడటం కూడా జరిగింది. ఇది రాహుగ్రస్తము అని చెప్పడానికి కారణం ఏంటయ్యా అంటే రాహుగ్రస్తం అంటే రాహువుతో కలిసి ఉన్నటువంటి చంద్రుడు అని, కేతువుతో కలిస్తే కేతుగ్రస్తం అవుతుంది, రాహువుతో కలిస్తే రాహుగ్రస్తం అవుతుంది. ప్రస్తుతం గోచారం నిమిత్తంగా కుంభరాశిలో రాహు ఉన్నాడు కనుక రాహువుతో కలిసి ఉన్నటువంటి చంద్రుడు కనుక ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటటువంటిది ప్రధానంగా గుర్తిస్తారు అనేటటువంటిది. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే పూర్వాభాద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు, కుంభరాశి వారు, సింహ, కన్యా, కర్కాటక, మీన, మకర, వృషభ రాశి వారు మరుసటి రోజు ఉదయాన్నే గ్రహణ శాంతి అనేటటువంటిది చేయించుకోవడం చాలా మంచిది. ప్రధానంగా ఇంకా ఈ శాంతి ప్రక్రియల్లో ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే కనుక చంద్రగ్రహణానికి సంబంధించి రాహుగ్రస్తం అవుతుంది కనుక చంద్రుడికి రాహువుకి అలాగే మృత్యుంజయ సంబంధమైనటువంటి జపతర్పణ హోమాదులు చేసుకోవడం, రుద్రాభిషేకాది కార్యక్రమాలు చేయించుకోవడం, ఇవేమీ చేయించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు కేజీంపావు బియ్యాన్ని, కేజీంపావు మినుగులను, వెండి చంద్రబింబాన్ని, కుదిరితే బంగారపు సర్పం లేదా వెండి సర్పాన్ని, నీలి వస్త్రాన్ని తెల్లటి వస్త్రంలోనూ కలిపి దానం ఇవ్వడం చాలా మంచిది. ఇవన్నీ చేసుకున్న ఉత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇవి ఏమీ చేయలేమండి, మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులు అని అనుకున్నారనుకోండి, నవవిధ శాంతులు అనేటటువంటి దాంట్లో తొమ్మిది రకాల శాంతి ప్రక్రియల్లో చాలా సులువైనటువంటి శాంతి ప్రక్రియ చెప్పారు. అది అశ్వత్థ ప్రదక్షిణం. అంటే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశంలో ప్రదక్షిణం చేయడం వలన ఈ దోషం పోతుంది అని. దీనికి సంబంధించి శ్లోకాలు ఆధారాలు ఉన్నాయి. మీకు అవి కావాలి అంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. సాధ్యమైనంత వరకు మేము మంత్రాలు ఏం చదువుకోలేమండి, మాకు ఈ రకమైనటువంటి ఇబ్బంది పోవాలి అనుకుంటే ఆ పైన చెప్పినటువంటి రాశుల వారే కాదు, ఏ రాశి వారైనా సరే ఈ యొక్క గ్రహణ ప్రభావం వలన వచ్చేటటువంటి దుష్ఫలితాలు దూరం అవడానికి, లేదా నా నక్షత్రంలో కానీ నా రాశిలో కానీ ఏదైనా ఈ గ్రహణ సంబంధమైనటువంటి దోషం ఉంది, ఆపాదించబడుతుంది అనేటటువంటి అభిప్రాయం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఆ దోషం పోవడం గురించి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఓ యొక్క రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ఓ అశ్వత్థనారాయణ వృక్షమా నీకు ప్రదక్షిణం చేస్తున్నాను అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని భక్తిగా ప్రదక్షిణం చేసిన ఈ దోష పరిహారము అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటిది శాస్త్రాలు చెబుతున్నటువంటి మాట. దయచేసి విజ్ఞులు బాగా అర్థం చేసుకోగలరు. ఇంకా విశేషంగా చెప్పుకోవాల్సి వస్తే అశ్వత్థనారాయణ ప్రదక్షిణం చేసేటటువంటి సమయంలో మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః ఈ శ్లోకం చెప్పుకుని ఖచ్చితంగా ప్రదక్షిణం చేయొచ్చు. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మరుసటి రోజు ఉదయం ఎనిమిదవ తేదీన సోమవారం రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా ఆచరించుకోండి. అంటే దేవాలయాలన్నీ శుభ్రం చేసుకునేటటువంటిది వాటికి సంబంధించినటువంటి ప్రక్రియలు ఉంటాయి కనుక ఉదయం ఎనిమిది దాటిన తర్వాత ఈ శాంతి ప్రక్రియలు చేసుకోవడం చాలా ఉత్తమము అనేటటువంటిది తెలుసుకోగలుగుతారు. ఇది ధర్మశాస్త్రంగా చెబుతున్నటువంటివి. పైన ఉదహరించినటువంటి శాంతులు ఆచరించదలుచుకున్నటువంటి వారు ఆచరించవచ్చు. ఏ విధంగానూ కూడా పురోహితులు దొరకకపోయినా, చేసుకునేటటువంటి పరిస్థితులు లేకపోయినప్పటికీ మన యొక్క సంస్థ ద్వారా ఈ యొక్క ఉత్తమమైనటువంటి పండితులను శాస్త్రోక్తంగా ఆచరించేటటువంటి విధానంలో మనుషులను పెట్టి ఏదైనా దేశంలో ఉన్నా లేదా బ్రాహ్మణులు దొరకకపోయినా ఉండేటటువంటి పరిస్థితుల్లో ఉండే ఆస్తిక ధర్మ పరాయణులు, ఆసక్తి కలిగినటువంటి వారు, పురోహితులు అందుబాటులో లేనటువంటి వారు ఈ శాంతి ప్రక్రియలు చేసుకోదలుచుకున్నటువంటి వారికి స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించడం ద్వారా తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షించవచ్చు, జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి యూట్యూబ్ లైవ్ ద్వారా మీకు అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి మరిన్ని విశే విశేషమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వివరాలు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేయడం ద్వారా విశేషమైనటువంటి వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఏదైనా అభిప్రాయం ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పది మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.